ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవ, నేటి ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో హెబ్రీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో హానోకు విశ్వాసం గురించినటువంటి ధ్యానాన్ని చూస్తూ ఉన్నాం. హానోకు గురించి 11వ అధ్యాయం 5వ వచనంలోని మాట, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం హానోకు గురించినటువంటి గొప్ప విషయాల్ని మనం ఇక్కడ వింటా ఉన్నాం. హానోకు దేవునితో కూడా నడిచినటువంటి వాడు మొదటిది, దేవునికి ఇష్టుడై ఉన్నటువంటి వాడు రెండవది. దేవుడు అతన్ని తీసుకొని పోయాను గనుక అతడు కనబడలేదు. మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. హానోకు దేవునితో కూడా నడిచినటువంటి వ్యక్తి. హానోకు గురించి ఆదికాండంలో గమనించినట్లయితే హానోకు పిల్లల్ని కని 300 సంవత్సరములు దేవునితో కూడా కలిసి నడిచినటువంటి వ్యక్తి. మనలో చాలామంది మార్నింగ్ వాక్స్, ఈవినింగ్ వాక్స్కి వెళ్తూ ఉంటాం, షాప్లకి, షాపింగ్కి, ఎక్కడైనా కొత్త ప్రాంతాలు చూడడానికి వెళ్తాం. ఇవన్నీ సరదాగా, సంతోషంగా, మనసు రిలాక్స్ అవ్వడానికి, ఆరోగ్యం గురించి ఈ రీతిగా గడిపేటువంటి సమయం. ఈ సమయంలో ఎవరితో నడవడానికి ఇష్టపడతామంటే మనకు ఇష్టమైనటువంటి వ్యక్తులతో కలిసి నడవగలం, మనకిష్టమైనటువంటి వ్యక్తులతో సంభాషిస్తూ వెళ్ళగలం, మనకిష్టమైనటువంటి వారితో కలిసి నడవగలం. హానోకు దేవుడిని ప్రేమించినటువంటి వ్యక్తి, దేవుని పైన ప్రేమ ఉంది కనుక దేవునితో గడపడానికి ఇష్టపడినటువంటి వ్యక్తి. రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే హానోకు దేవునితో నడవడానికి తన జీవితాన్ని క్రమపరుచుకున్నాడు. దేవునితో నడిచేటువంటి సమయంలో ఇంకేది పెట్టుకోలేదు. దేవునితో నడిచే సమయంలో టీవీ సీరియల్ కానీ, ఫోన్లు కానీ, స్నేహితులు కానీ, ఉద్యోగం కానీ ఇంకేది ఆ సమయానికి అడ్డు రాకుండా చూసుకున్నాడు. మనం దేవుణ్ణి ప్రేమించడంలో కొన్ని సందర్భాల్లో అనేకమైనటువంటి శోధనలు, తొందరలు కలగక మానవు. వాటిని జయించడానికి మనం నేర్చుకోవాలి. అప్పుడు దేవునికి మనము ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాం, దేవుని పట్ల ఎంత విధేయత కలిగి ఉన్నాం, దేవుని ఎంతగా ప్రేమిస్తున్నామని మనకి అదొక పరీక్షలాగా కూడా ఉంటుంది. హానోకు దేవునితో నడవడానికి తన జీవితంలో ఏది అడ్డంకి లేకుండా వాటన్నిటిని తొలగించుకున్నాడు. రెండవది, హానోకులో విధేయత ఉంది. దేవుణ్ణి ప్రేమించినాడు. విశ్వాసంలో దేవుడికి ఇష్టుడై ఉండడానికి విధేయత కావాలి. ఆయనకి ఇష్టులై ఉండాలి అంటే విశ్వాసంలో విధేయత. ఇష్టుడు ఎప్పుడైతారంటే విశ్వాసం ఉన్నప్పుడు అవుతుంది. ఈ విశ్వాసాన్ని ఎలా కనబరచగలుగుతారు? విధేయత కలిగినప్పుడు కనబరుస్తారు.
దేవుడు చెప్పిన మాటలో నమ్మకం ఉంచడాన్ని ప్రశ్నించకుండా, అనుమానించకుండా, పరిస్థితులు ఏవి సహకరించకపోయినా కూడా స్థిరమైనటువంటి నమ్మకాన్ని, విధేయతను కనపరిచేటువంటి జీవితం. ఏ అనుమానం హృదయంలో ఉంచుకోకుండా దేవుడు చెప్పిన మాటకు తగ్గినట్లుగా. నీరు ద్రాక్షరసం చేసే సందర్భంలో యేసుప్రభుల వారు అక్కడున్న పాత్రలో నీరు నింపండి అన్నారు. అయ్యా, ద్రాక్షరసం కావాలంటే ఎందుకు నీళ్ళు నింపాలి, నీళ్ళని ఏం చేస్తావు, ఇవన్నీ ప్రశ్నలు అడిగి ప్రభువుని తొందర పెడితే అక్కడ అద్భుతం జరగదు. నమ్మినటువంటి వారు దేవుని కార్యములను చేయడానికి సిద్ధపడతారు. హానోకు ఆ రీతిగా దేవుని మాటల యందు విధేయత చూపినాడు. కనుక ఆ విధేయత, నమ్మకము ఏదైతే తన చుట్టూ విరోధంగా, తనకు అనుకూలంగా లేకుండా కనబడిన అనేక వాటిని నిర్లక్ష్యపెట్టి దేవుని మాటకు విధేయత చూపినాడు. దేవుని మాటకు విధేయత చూపినాడు కనుక, విశ్వాసం కలిగి ఉన్నాడు కనుక దేవునికి ఇష్టుడై ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. మూడు, హానోకులో ఇంకొక ప్రాముఖ్యమైన విషయం యూదా పత్రిక 14వ అధ్యాయంలో ఏమని ఉందంటే, హానోకు ప్రవక్తగా ఉండి అంత్యకాలమందు జరిగేటువంటి సంగతులను కూడా చూడగలిగినటువంటి వ్యక్తి. హానోకు దేవునిలో ఎప్పుడు కొనసాగిపోయేటువంటి ప్రేమగల జీవితం ఉంది. ఏదో కొంత సమయంలో, దినంలోనో, సాయంకాలమో, ఆదివారం రోజున కనబడే భక్తి కాదు. హానోకులో మంచి దేవునితో నిత్యము నడిచే ప్రేమ కలిగినటువంటి అనుభవం, నిత్యము దేవుని సన్నిధిని కోరుకున్న అనుభవం. ఎంత కోరుకున్నాడంటే దేవుడు హానోకు తనతో కూడా నడుస్తూ ఉంటే ఇంకా సాయంత్రం తిరిగి పంపించడానికి దేవుడికి మనసు రాలే. హానోకు నాతో కూడా వచ్చాయి. అతడు మరణించలేదు, శరీరంతో పరలోకంకి వెళ్ళిపోతున్నాడు. ప్రభు వాటిని ఏం పట్టించుకోలేదు. హానోకు ఈ సమయం నువ్వు నాతో వచ్చేయాలి, ఇంత దూరం మనం కలిసి నడిచినాం, నువ్వు నాతో రావాలి అని హానోకుని తీసుకొని వెళ్ళిపోయినాడు. చూడండి, అంతగా దేవుడు ప్రేమించినాడు. వారిరువురిలో అంత గొప్ప ప్రేమ అనుభవం. హానోకు అంతగా దేవునికి విధేయత చూపినాడు. హానోకు దేవుని పట్ల, దేవుని క్రియల పట్ల, దేవుని సేవ పట్ల, దేవుని కార్యముల పట్ల అంత ఆశ కలిగి ఉన్నాడు కనుక దేవునికి ఇష్టుడై ఉండెను. చూడండి, దేవునికి ఇష్టుడై ఉండెను. మనం దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నామా? మనకిష్టమైన దేవుడు చేయాలని కోరుకుంటా ఉన్నామా? ఈరోజు క్రైస్తవ విశ్వాసము, ఆధ్యాత్మికత ఏంటంటే మనకిష్టమైన జరగాలి, మనకిష్టమైన జరగాలి, మనకిష్టమైనది కాదండి. దేవునికి ఇష్టమైన కార్యాలు చేయడానికి మనం కష్టమైన పడగలమా? మనం శ్రమనైనా ఓర్చుకోగలమా? మనం త్యాగం చేయడానికి సిద్ధపడగలమా? దేవునికి ఇష్టమైన వాటి కొరకు మనం ఏం చేయగలము? ఈ ఉదయకాలం మనం ఆలోచన చేసుకోవాలి. దేవునికి ఇష్టమైన వారిగా ఉండడానికి, దేవుని కార్యములను చేయడానికి దేవుడు మన హృదయములను ఆయత్తపరచునుగాక. హానోకు జీవితం మనతో మాట్లాడుతుండగా వాక్యానుసారంగా జీవించు కృప ప్రభు మనకు కలుగజేయనుగాక. ప్రార్థించుదాం. దేవాది దేవ, నేటి ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినారు. విన్న ప్రతి బిడ్డని దీవించి విశ్వాసంలో బలపరచండి. ప్రతి అవసరత అక్కర్లను తీర్చండి. ఆత్మీయ జీవితంలో మేలు పొందాలని, అనుదిన జీవితంలో మేలు పొందాలని వాక్యం వింటున్న ప్రతి బిడ్డని దర్శించి వారి అవసరతల అక్కర్లను తీరుస్తూ మీరు బలపరుస్తూ మేళ్లతో దీవెనలతో నింపమని, మీ కృప మీ సహాయం అందించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి. ఆమెన్.
Good morning. God bless you all. Have a good day.